నమస్తే అండి.
దోమలు వచ్చేసినాయి బాగా.
ఈవేళ ఏంటంటే మొక్కజొన్న RAVVAతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
వెళ్తారా మీరు? అంతా
ఇంకా కావాల్సిన ఈ క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, అలాగే బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు. ఈ మొక్క ఈ RAVVAని ఏంటంటే ముందు బాగా వేయించుకోవాలన్నమాట.
ఉమ్.
ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆ తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని
ఆవాలు,
ఆవాలు,
ఇంకా వేస్తాను.
జీలకర్ర వేస్తున్నాం.
జీలకర్ర కొంచెం వేస్తున్నాము అరుగుదల కోసం, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, తాలింపు సరుకులు అనమాట ఇవి వేసి కొంచెం బాగా వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడు పోపులు బాగా వేగిపోయి అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు,
కరివేపాకు,
కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి వీటిని. బంగాళదుంప ముక్కలు వేసి ఇప్పుడు బాగా ఉల్లిపాయలు బాగా వేయగా బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసి అన్నీ కలిపేసి వేయించేసుకోవాలి. ఇంతకీ ఈ రెసిపీ ఎవరు చేస్తున్నారంటే మా పాప అనమాట. నేను మా పాప వాళ్ళ అత్తగారింటికి వచ్చాను, అక్కడ కూడా వీడియో తీస్తున్నాను. సాల్ట్ నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉప్మాకి ఎందుకు ఈ ఉప్మాకి ఏంటంటే కూరగాయలు ఎక్కువ వేసుకోవాలి, ఫైబర్ కదా, అందుకని కూరగాయలు ఎక్కువ వేసుకోవాలి. RAVVAలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ఈ ప్రోటీన్కి కూరగాయలు ఫైబర్ ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల ఇది ఏంటంటే ఈ రెసిపీ చాలా హెల్తీగా అవుతుంది అనమాట. అందుకని ఎక్కువ కూరగాయలు వేస్తుంది మా పాప, టేస్ట్ కోసం ప్లస్ హెల్త్ కోసం.
టేస్ట్ కోసం.
ఇది కూడా బాగానే ఉందిలే, స్టీల్ సామాన్లు అవేనా.
గ్లాసు రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి.
ఇంకా శుభ్రంగా బాగా వేయి, ఆవిరి మీద బాగా ఉడికిపోయి ఇప్పుడు గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
మగ్గిపోయి
గ్లాస్ RAVVAకి రెండు గ్లాసులు వాటర్ వేయాలి.
నేను గ్లాసున్నర వేసుకున్నాను.
ఓకే, గ్లాసున్నర వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకోవడమే మంచిది.
మళ్ళీ కొంచెం సాల్ట్ చూసుకుని సాల్ట్ వేసుకోవాలి. ఇందాక ఏంటంటే కొద్దిగా కూరగాయలు మగ్గడానికి సాల్ట్ వేసింది. అప్పుడు కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిపి బాగా మరిగాక RAVVA వేసుకోవాలి. ఎసరు బాగా మరిగింది, కూరగాయలు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు అందులోకి మొక్కజొన్న RAVVA వేసుకుని కలుపుకోవాలి. మొక్కజొన్న RAVVA వేస్తున్నది. ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని, స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని ఉడికాక ఇదిగోండి మొత్తం ఉప్మా రెడీ అయిపోయింది.
చూపెట్టు.
ఉప్మా రెడీ అయిపోయింది. అది చాలా healthy and tasty upma ready. చాలా టేస్ట్గా ఉంటుంది. కూరగాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా హెల్తీగా ఉంటుంది. రైస్ బదులు ఇది తింటే చాలా హెల్త్. కాబట్టి మీరు కూడా చేసుకుని రుచి చూడండి.